Andhra Pradesh Congress party PCC చీఫ్గా ఎప్పుడైతే బాధ్యతలు తీసుకున్నారో షర్మిల గారు, అధికార పార్టీ ysrcpparty అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై అలాగే నారా chandrababu నాయుడుపై ఎట్లా రెచ్చిపోయారో చూసాం. ముఖ్యంగా jagan గారిని jagan రెడ్డి jagan రెడ్డి అంటూ ఆమె డైరెక్ట్గా వాడిన భాషా ప్రయోగం అంతా కూడా మనం చూసాము. ప్రస్తుతం అధికార పార్టీకి సంబంధించిన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అద్దిరిపోయేలా స్మూత్ కౌంటర్ అయితే షర్మిలాకి ఇచ్చిన వీడియో ఇప్పుడే ప్రెస్ మీట్ ద్వారా తాను మాట్లాడడం జరిగింది. షర్మిలమ్మ వాడిన భాష ప్రయోగం కరెక్ట్ కాదన్నారు ఆయన. యాస భాష మొత్తం మారిందని కూడా ఆయన తెలిపారు. కాంగ్రెస్ గురించి నీకు అసలు ఏం తెలుసమ్మా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. 16 నెలలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ జైల్లో పెట్టింది, అన్యాయంగా కేసులు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. నోటా కంటే తక్కువ ఓటు బ్యాంకున్న కాంగ్రెస్ పార్టీని పైకి లేపేందుకు వచ్చావు. ఇక నువ్వు కూడా మాట్లాడుతున్నావు, నీ భాషలో ఇంత మార్పు వచ్చింది, జాలి కలుగుతుంది మాకు అంటూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కౌంటర్ విసిరారు. నిజానికి వైఎస్ షర్మిల ఫస్ట్ తొలి స్పీచ్లోనే చాలా రెచ్చిపోయి మాట్లాడడం జరిగింది. తాను ఏం మాట్లాడుతున్నారో, తాను గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అసలు ఏం చేసిందో ఇవన్నీ చెప్పక, గడిచిన 10 ఏళ్లలో chandrababu అయితేనేమి jagan అయితేనేమి ఇద్దరు చేసింది ఏమీ లేదు, దొందు దొందే, ఇద్దరు ఇద్దరే అని అన్ని డిఫరెంట్ యాంగిల్లో ఆమె మాట్లాడడం జరిగింది. jagan రెడ్డిని jagan రెడ్డి jagan రెడ్డి అని డైరెక్ట్గా పేరు పెట్టి పిలవడం మాకు కాస్త బాధగా అనిపించిందంటూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఇక ఈ సందర్భంలోనే ఆయన ఒక మాట అన్నారు. షర్మిల గారు ఇంత గట్టిగా మాట్లాడతారని మేము అనుకోలేదు, కానీ ఇంత గట్టిగా తాను మాట్లాడినప్పుడు మేము కూడా ప్రశ్నలు అడగాల్సినవి ఉన్నాయి, ఖచ్చితంగా దానికి ఆమె సమాధానం చెప్పాలి అంటూ, అసలు నువ్వు తెలంగాణకు ఏం చేస్తావు, తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళి ఇక్కడకు హఠాత్తున ఎందుకు దూకావు, ఇక్కడికి వన్ ఫైన్ నైట్ అక్కడికి ఎందుకు వెళ్ళావు, అక్కడ రాజకీయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చే ప్రయత్నం నువ్వు చేస్తే మరి అక్కడే నువ్వు రాహుల్ గాంధీని ప్రధాని చేసేందుకు కూడా స్కోప్ ఉన్న ఏరియాను విడిచిపెట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి అదే పాట పాడతా అదే గీత గీస్తా అంటే ఎలా అంటూ ఆయన ప్రశ్నించారు. షర్మిల గారి స్పీచ్ మొత్తం కూడా నారా chandrababu రాసిచ్చినట్టు కనబడుతుందన్నారు సజ్జల. chandrababu మొదటి నుంచి ఊహిస్తుంది అనుకుంటున్న వలలో ఇక్కడ షర్మిల కుటుంబం మొత్తం పడిపోయినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ కదా chandrababu, కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరే కదా andhra pradesh రాష్ట్రాన్ని నాశనం చేసింది వీళ్ళే కదా అంటూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నారు. తెలంగాణలో షర్మిలను రేవంత్ రెడ్డి నెట్టేస్తే chandrababu షర్మిలను ఇగో ఇలా తెచ్చుకొని ఈ విధంగా యూజ్ చేస్తున్నాడు అంటూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్నాడు. ఇక్కడ ఒకటైతే ఆయన ఫుల్ క్లారిటీని ఇచ్చారు. ఒక్కసారిగా షర్మిల అలా అంత స్థాయిలో మాట్లాడుతుందని మేమంతా కూడా అనుకోలేదని, పార్టీలో ఉన్న పెద్దలు, పార్టీలో ఉన్న చాలామంది ఇప్పుడు అయోమయంలో ఉన్నారు, మేము కౌంటర్ ఇవ్వాలా వద్దా, ఏం మాట్లాడాలి తనపై అనే ఒక సందేహంలో ఉన్నారు. రాష్ట్ర ప్రజలకు ఒక కన్ఫ్యూజ్ గురి కావద్దు, కన్ఫ్యూజన్ గురి కావద్దనే ప్రెస్ మీట్ నిర్వహించానని సజ్జల గారు చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన, రాష్ట్ర ప్రజల పక్షాన ఎప్పుడు ఎక్కడ ఎలాంటి సందర్భంలో అయినా నిలబెడతాడు, నిలబడతాడు, నిలబెడతాడు మిమ్మల్ని అని కూడా సజ్జల ఈ సందర్భంగా చెప్పారు. ఎంతమంది వచ్చినా, ఎవరెవరు ఎన్ని మాయా మాటలు చెప్పినా అల్టిమేట్గా ప్రజల మంచి మనసు jagan గారి వైపే ఉంటుంది. ఆయనకు కూడా రాష్ట్ర ప్రజల వైపే ఆయన మనసు ఉంటుంది. కాబట్టి ఈ రెండు విడదీయడం అసాధ్యమని కూడా చివరిలో సజ్జల గారు చెప్పారు. ఏదేమైనా షర్మిల గారు చేస్తున్న ఒక చారిత్రాత్మక తప్పుదల్లో ఇగో ఇదొకటి. తాను ముందు నుంచి కూడా అంతే, ఏదో హాగమాగం అవుతారు, మీడియాకి రాగానే కొంచెం ఆమె హైప్ క్రియేట్ కోసం ఎమోషనల్గా తాను గొంతు వాయిస్ లేపే క్రమంలో అడ్డగోలుగా తాను మాట్లాడడం. ఈరోజు కూడా అసలు ఏ కారు తనను ఆపకపోయినా నార్మల్ రూల్స్ ప్రకారం ఏ వెహికల్ అయినా చెక్ చేసి పంపిస్తారు రాష్ట్రంలోకి వస్తున్నప్పుడు. అందులో భారీ ర్యాలీతో వస్తున్నప్పుడు మంచా చెడ వెంటనే ఒక 2 నిమిషాలు పోలీసులు ఆపితే పోలీసుల మీదకి ఇండియా పాకిస్తానా అని డైలాగులు కొడుతుంది షర్మిల. ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ కావు. ఎప్పుడే కానీ తెలంగాణలో కూడా అదే మాదిరిగా చేశారు. కేసీఆర్ను విచ్చలవిడిగా తిట్టారు, కేటీఆర్పై విచ్చలవిడిగా తిట్టారు. అల్టిమేట్గా గవర్నమెంట్ని తిడుతూ పాదయాత్ర చేస్తూ హంగామా సృష్టించిన షర్మిల ఫైన్ టైం అక్కడ అన్నీ క్లోజ్ చేసి మళ్ళీ ఇక్కడికి రావడం. అదే అక్కడి ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలు ఏం చేస్తావు? అక్కడ ప్రజలు నిన్ను నమ్మిన వాళ్ళకు మరి నువ్వేం ద్రోహం చేసినట్టు కాదా? నా రాష్ట్రం ఇక్కడే, నా ప్రజలు ఇక్కడే, నా పుట్టికి ఇక్కడే, నా వివాహం ఇక్కడే, నేను పిల్లల గంధ ఇక్కడే, నా పిల్లలు చదివింది ఇక్కడే అని ఎన్ని డైలాగులు ఎక్కడికి పోయాయి ఇప్పుడు అవన్నీ? ఫైన్ టైం నువ్వు ఏపీకి వచ్చేసావు మళ్ళీ. ఇవన్నీ కూడా రాజకీయాల్లో ఒక ఎత్తుగడ్డ లాంటి అంశాలే. రాజకీయంలో కేవలం మీకు కావాల్సింది ఒకటే, chandrababu ను గడ్డనెక్కించడం. ఆ వలలో పడ్డ మీకు అందరికీ ఇక ఆ ప్రజలే మీకు జవాబుగా నిలుస్తారు.